కేంద్ర మంత్రి Kishan Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
వస్తుంది. అది telangana సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఈరోజు రెండు పార్టీలు తొక్కించుకుంటా ఎక్కించుకుంటా, ఈ రెండు పార్టీలు నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావని, నువ్వు అమలు చేయలేదంటే నువ్వు అమలు చేయలేదని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలు కూడా ప్రజల మీద బాధ్యత పెట్టే ఆ బాధ్యత నిర్వహణలో TRS party, BRS party, Congress party ఈ రెండు పార్టీలు కూడా వైఫల్యం చెందాయి. ఈ వైఫల్యాల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ప్రజలకు సంబంధం లేని విషయాలలో ఈరోజు ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ కాలయాపన చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది telangana సమాజం అంతా అర్థం చేసుకోవాలి. ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా బొమ్మ బొరుసులాంటి పార్టీలే. కాబట్టి telangana సమాజం అంతా కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజీవ్ గాంధీ చెప్తున్నాడు, రాహుల్ గాంధీ చెప్తున్నాడు. రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? ఈరోజు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మొన్న ఢిల్లీలో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆర్ఎస్ఎస్ బీజేపీ తోటి కాదు కొట్లాడాల్సింది, భారత రాజ్యంతో కొట్లాడంటాడు. సిగ్గుండాలి ఈరోజు Congress పార్టీకి. ఏం మాట్లాడుతూ ఉన్నాడు మీ నాయకుడు? ఎవరి మీద కొట్లాడాలంటున్నాడు? ఎవరి మీద పోరాటం చేయాలనుకుంటున్నాడు? భారత రాజ్యం మీద పోరాటం చేయడం అంటే భారత రాజ్యాంగం మీద పోరాటం చేయడం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగం మీద రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు ఈరోజు. అందుకే అడుగుతా ఉన్నాను, ఈరోజు రాహుల్ గాంధీ హైదరాబాద్కు వస్తాడట, telangana కు వస్తాడట. రాహుల్ గాంధీని ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీకు telangana పర్యటించేటువంటి నైతిక హక్కు లేదు. ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారు, రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్పారు, కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని ఎంబడి పెట్టుకొని తిరిగారు, 100 రోజులు అమలు చేస్తానటువంటి 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? 420 సబ్ గ్యారంటీస్ ఎక్కడ పోయినాయి? అవి అమలు చేయకుండా ఈరోజు telangana లో అడుగు పెట్టేటువంటి నైతిక హక్కు రాహుల్ గాంధీకి లేదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ, నువ్వు telangana కు వచ్చే ముందు నా telangana ఆడబిడ్డలకు, మా తల్లులకు, మా మాతృలకు నెలకు 2500 రూపాయలు ఇస్తా ఉన్నావు కదా, సంవత్సరం అయిపోయింది, 100 రోజుల్లో అమలు చేస్తానటువంటి ఈ యొక్క 6 గ్యారంటీలు ఈరోజు 400 రోజులు, 500 రోజులు కావస్తున్నది. 6 గ్యారంటీలు ఇచ్చిన తర్వాతనే రాహుల్ గాంధీ telangana లో అడుగు పెట్టాలి.
నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నావు. ఎక్కడ పోయింది జాబ్ క్యాలెండరు? మీరు ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండరు అది దొంగ క్యాలెండరు. ఎన్నికలకు ముందు మీరు ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండరు అమలు చేయలేనటువంటి జాబ్ క్యాలెండర్ అది. ప్రజలను, నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి జాబ్ క్యాలెండర్ అది. కాబట్టి ఈరోజు ఆ జాబ్ క్యాలెండర్ ఎందుకు అమలు చేయలేదు? telangana గడ్డ మీద అడుగు పెట్టే ముందు రాహుల్ గాంధీ చెప్పాలి. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, నెలకు 4,000. ఉద్యోగులు అనేటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ 4,000 రూపాయలు ఇస్తానన్నాడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి. ఈరోజు ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చావో telangana గడ్డ మీద వచ్చే ముందు చెప్పాలా? మహిళలకు ఈరోజు ఆర్థిక సాయం అందిస్తా ఉన్నావు, ఎంతమంది మహిళలకు ఇచ్చావో చెప్పాలా? మరి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తామన్నావు, ఏమైంది? ఈరోజు రైతులు పండించేటువంటి పంటల మీద 10 పంటలకు బోనస్ ఇస్తామన్నావు, ఎక్కడ పోయింది బోనస్? చివరకు ధాన్యం ఒకటే ఇస్తానని, ఆ ధాన్యం కూడా సన్న ధాన్యమని దాన్ని కూడా వంకలు పెట్టి ఆ యొక్క సన్నధాన్యం కూడా ఈరోజు కొనలేనటువంటి పరిస్థితుల్లో పత్తి మీద ఇస్తానన్నాడు బోనస్, ఈరోజు ఇవ్వాల. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఈరోజు రాజ్యాంగం పేరుతో పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ, పచ్చి విష ప్రచారం చేస్తూ ఈరోజు రాహుల్ గాంధీ Congress పార్టీ రాజకీయాలు చేస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎవరైనా, ఏ పార్టీ అయినా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసిందంటే, రాజ్యాంగాన్ని అవమానం చేసిందంటే, రాజ్యాంగాన్ని మార్చిందంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేసిందంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడించింది ఎవరంటే మొదటి ముద్దాయి Congress పార్టీ, నెహ్రూ కుటుంబము. నెహ్రూ కుటుంబము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనేక రకాల కుట్రలు చేసి ఆయన చివరి శ్వాస వరకు అవమానాలతో ఆయనను అవహేళన చేసినటువంటి పార్టీ, అవమానించినటువంటి పార్టీ, ఎన్నికల్లో ఓడించినటువంటి party Congress party. Bharatiya Janata Party doctor Babasaheb అంబేద్కర్ను అన్ని రకాలుగా గౌరవించినటువంటి పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంటులో పెట్టినటువంటి party Bharatiya Janata Party. Doctor Babasaheb అంబేద్కర్కు భారతరత్న ఇచ్చినటువంటి party Bharatiya Janata Party. Doctor Babasaheb Ambedkar జన్మించిన స్థలము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దీక్ష తీసుకున్నటువంటి నాగపూర్లో దీక్షా స్థలము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంతిమ శ్వాస వదిలినటువంటి ఢిల్లీలో ఇల్లు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నటువంటి లండన్లో ఇల్లు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంతర్క్రియలో జరిగినటువంటి బాంబేలో స్థలము, ఈ 5 స్థలాలలో పంచతీర్థ పేరుతో ఈరోజు అద్భుతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞాపకార్థము, సంస్మరణార్థము, ఆయన స్ఫూర్తితో ఈరోజు నిర్మాణాలు చేపట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మనం చేస్తున్నాం. మీ ముఖాలకు ఎప్పుడైనా మీ కుటుంబాల గురించే మాట్లాడారు తప్ప జవహర్లాల్ నెహ్రూ గురించి పేరు పెట్టుకుందాం, ఇందిరాగాంధీ పేరు పెట్టుకుందాం, రాజీవ్ గాంధీ పేరు పెట్టుకుందాం అనే ముఖాలే తప్ప మీరు ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించో, సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించో, ఇటీవల స్వర్గస్థులైనటువంటి పివి నరసింహారావు గురించో వీళ్ళకి ఆలోచన లేదు. ఎటువంటి పార్టీ అంటే Congress పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పివి నరసింహారావు, Congress పార్టీ నేతృత్వంలో ప్రధానమంత్రిగా సేవలు చేసినటువంటి పివి నరసింహారావు, Congress పార్టీగా ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి సేవలు చేసినటువంటి పివి నరసింహారావు స్వర్గస్థులైతే ఆయన పార్థిక దేహాన్ని Congress పార్టీ ఆఫీసులో కూడా పెట్టకుండా అవమానం చేసినటువంటి పార్టీ Congress పార్టీ. ఒక తెలుగు బిడ్డ మొదటిసారి తెలుగు బిడ్డగా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడితే పివి నరసింహారావు గారు అవమానం చేసింది పార్టీ. ఢిల్లీలో ఆయన అంత్యక్రియలు జరపాలా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంత్యక్రియలు బాంబేలో జరుపుతారు, పివి నరసింహారావు అంత్యక్రియలు హైదరాబాద్లో జరుపుతారు. కానీ Congress పార్టీ ఇతర నాయకుల, పెద్ద నాయకుల అంత్యక్రియలు ఢిల్లీలో జరుపుతారు. ఇది వివక్షత. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంస్మరణార్థం అనేక రకాల నిర్మాణం చేశాం. ఆయనకు సంబంధించినటువంటి స్తూపాలు నిర్మాణం చేశాం, భవనాలు నిర్మాణం చేశాం, మ్యూజియాలు నిర్మాణం చేశాం. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పివి నరసింహారావు జ్ఞాపకార్థం హైదరాబాద్ ఢిల్లీలో మేము నిర్మాణం చేసినాము. Congress పార్టీకి మనసు రాలా. ఎంతసేపు Congress పార్టీ కుటుంబం చుట్టూ తిరుగుతుంది. అందుకే ఈరోజు రాజ్యాంగం గురించి కానీ భారత రాజ్యంతో పోరాటం చేయాలనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీకి మాట్లాడే హక్కు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే ఈరోజు telangana లో ఈరోజు గత పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు గెలిపించారు. టీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాల. చావు తప్పి కన్ను లొట్టుపోయినట్టు Congress పార్టీకి సీట్లు వచ్చింది. వచ్చేటువంటి ఎన్నికల్లో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ. వచ్చేటువంటి ఎన్నికల్లో telangana లో అధికారంలో రావాల్సింది భారతీయ జనతా పార్టీ. తప్పకుండా telangana ప్రజల ఆశీస్సులతో మేము telangana లో ఒక ప్రజాప్రభుత్వము, telangana అభివృద్ధితో కూడినటువంటి ప్రభుత్వము, telangana ప్రజల ఆకాంక్షలతో కూడినటువంటి ప్రభుత్వము, telangana ఉద్యమకారుల ఆత్మకు శాంతిని చేకూర్చేటువంటి ప్రభుత్వము, telangana ప్రజలకు మేలు చేసేటువంటి ప్రభుత్వము, telangana లో దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో వస్తుంది. దానికి నేను అందరినీ కోరుతా ఉన్నాను. ఈరోజు ఏదైతే అభిషేక్ యాదవ్ కావచ్చు, ఆనంద్ కుమార్ కావచ్చు, నందు కానీ, లేకపోతే శివ కానీ ఎవరైతే చేరారో మిగతా సమాజం అంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భావి భారత పిల్లల భవిష్యత్తు కోసం, బంగారు telangana కోసం మనము బీజేపీని బలపరచాల్సిందిగా నేను కోరుతున్నాను. తప్పకుండా ఈ సంవత్సరము భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఈ యొక్క 26 జనవరి ఈ నెల 75 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఒక సంవత్సరం పాటు వచ్చే 2026 జనవరి 26 వరకు ఒక సంవత్సరం పాటు భారత సంవిధాన్ గౌరవ అభియాన్, భారత రాజ్యాంగ గౌరవ ఉత్సవాలు సంవత్సరం పాటు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. ఇంటింటికి వెళ్తాము, ప్రతి ఊరికి వెళ్తాము, ప్రతి బస్తీకి వెళ్తాము. ఈ Congress పార్టీ ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేసింది, ఏ రకంగా పత్రికా స్వేచ్ఛను హరించి వేసింది, ఏ రకంగా ప్రభుత్వాలను